హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ పొరుటు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కోడిగుడ్డు పొరుటు విన్నాం కానీ గోరుచిక్కుడుకాయ పొరుటు ఏంటి అంటున్నారా? అదే మన కర్రీ స్పెషల్ అనమాట. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మనం కేజీలు కేజీలు గోరుచిక్కుళ్ళు తెచ్చుకుని సూపర్ టేస్ట్గా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం తీసుకున్న గోరుచిక్కుళ్ళని తలా తోక రెండింటిని కట్ చేసుకోవాలండి. వీటిని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మధ్యలో కట్ చేసుకున్నప్పుడు మనం సింపుల్గా మిక్స్ చేసుకుంటే మిక్సీ చేసుకోవచ్చు అనమాట. అదే పెద్దగా ముక్కలు ఉంటే త్వరగా మిక్స్ అవ్వదండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా గోరుచిక్కుడుకాయని పీచు ఉంటుంది తినడానికి ఇష్టపడరు కదా, సో పీచు అనేది మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా ఒకసారి ట్రై చేసేయండి, మీరే కామెంట్ చేస్తారు ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందో. సో ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుని దీనిలో ఏమైనా నలగంది ఉంటే అది తీసుకుని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోద్దండి. సో ఇలా అయితే మనం ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. మరి లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ ఎలా ఇక్కడ నేను క్లియర్గా అయితే చూపించేస్తాను. ముందు కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. ఇక్కడ పల్లీలు అనేది కొద్దిగా తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తటి పౌడర్ లాగా అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కర్రీ అయితే ప్రిపేర్ చేయడం మర్చిపోకండి ఈసారి గోరుచిక్కుళ్ళు తెచ్చుకున్నప్పుడు. సో కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. తాలింపు దినుసులు యాడ్ చేసుకున్నాక ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుళ్ళు ఉన్నాయి కదా, ఇవైతే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం తీసుకున్న గోరుచిక్కుళ్ళు ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇవి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఈ కర్రీ చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోండి. అబ్బా, మనం వాటర్ అనేది యాడ్ చేయకుండానే చక్కగా మగ్గిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పొడి పొడిలాడుతూ కోడిగుడ్డు పొరటు ఎందుకు పనికొచ్చింది, అంతకన్నా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా మగ్గిన తర్వాత కర్రీకి సరిపడినంత సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు అనేది యాడ్ చేశాను కదండి, అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుంటే దీనిపైన మూత పెట్టేస్తాను. ఇంకా నేను జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటానండి దీనిపైన మూత పెట్టేసి. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇక్కడ నేను 5 మినిట్స్ తర్వాత దీనిపైన మూత తీసేసి కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి.
హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేశానండి.
ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయినట్లుంది, అందుకే చెప్తున్నా అనమాట. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి కర్రీ అయితే ఎంత పొడి పొడిగా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి గోరుచిక్కుడుకాయలు కోసే పని లేదు, ఉడకపెట్టే పని లేదనమాట. పీచు తినని వాళ్ళు గోరుచిక్కుడుకాయలో పీచు ఉంటుంది అంటారు కదా, సో ఆ పీచు అనేది తినని వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి, ఇష్టంగా తింటారనమాట. అలానే ఇక్కడ నేను అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పల్లీ పౌడర్ కూడా అంతా కలిసేలాగా ఒక 5 మినిట్స్ అయితే మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం అనేది స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంలో తినేయడమే. అంతే అండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, bye, see you next video.